అందరికీ నమస్కారం. మనిషి జీవితంలో ప్రతి వారం ఒక కొత్త అధ్యాయం లాంటిదే. గ్రహస్థితులు, తిథులు, నక్షత్రాలు ఇవన్నీ మనపై కనిపించకపోయినా ప్రభావం మాత్రం నిశ్శబ్దంగా చూపిస్తూనే ఉంటాయి. కొన్ని వారాలు మనకు ప్రశాంతతను ఇస్తాయి, కొన్ని వారాలు పరీక్షిస్తాయి, మరికొన్ని వారాలు కొత్త అవకాశాలను తెరవడం మొదలు పెడతాయి. ఈ నవంబర్ నెలలో ఇప్పటి వరకు కొన్ని మార్పులు మనం గమనించాం. ఇప్పుడు నాలుగవ వారం మీ జీవితంలో ఏం తేబోతోంది? తులారాశి వారు సమతౌల్యాన్ని కోరుకునేవారు, వృశ్చిక రాశి వారు లోతును, గంభీరతను భావించేవారు. ఈ రెండు రాశుల వారికి ఈ వారం ఏం జరగబోతోందో, ఎవరికి బాగుంది, ఎవరు జాగ్రత్తగా ఉండాలి మరియు ఎవరికి గ్రహబలం కలిసి వస్తుంది, ఇప్పుడు ఒక్కో అంశాన్ని ఈ వీడియోలో లోతుగా చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మొదటగా తులారాశి వారి లక్షణాలు, స్వభావం, ఇంకా తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి, ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారినే తులారాశి వారు అని అంటారు. అయితే తులారాశి వారు ఎప్పుడూ శాంతిని కోరుకునేవారు. వారికి సంబంధాలు, ప్రేమ, సమతౌల్యం చాలా విలువైనది. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా చర్చ, సమాధానం, మృదుత్వం ఇవి తులారాశి వారి శక్తులు. ఇంకా మంచి న్యాయబుద్ధి కూడా కలవారు. అందాన్ని, కళను, శృంగారాన్ని ప్రేమిస్తారు. మాటలు చాలా బాగా చెప్తారు. అందరినీ కలుపుకుని పోతారు. ఇక చిన్న విషయాలు కూడా కొంచెం బాధపడుతూ ఉంటారు. నిర్ణయాల విషయంలో కొంచెం కన్ఫ్యూజన్ రావడం వీళ్ళ అలవాటు. ఎవరిని ఎవరికీ నష్టమవ్వకుండా చూస్తారు. ఇక తులారాశి వారు ఇలాంటి భావోద్వేగం మరియు మానవత్వం ఉన్నవారు. ఇక తులారాశి వారి నవంబర్ నాలుగవ వారం ఫలితాల గురించి చూసేద్దాం. మొదటగా జాబ్ అండ్ కెరీర్ ఎలా ఉంది అంటే, ఈ వారం మీరు పనిలో ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తారు. మీరు చేసిన కష్టం, సహనం ఇవన్నీ ఇప్పుడు రిలీఫ్ మరియు రిజల్ట్ రూపంలో కనబడతాయి. ఒక పెద్ద సమావేశంలో మీ ఐడియాలను వినిపించే అవకాశం మీకు దక్కుతుంది. సీనియర్ల దగ్గర మీ పనిపై మంచి అభిప్రాయం కూడా కలుగుతుంది. కొన్ని రోజులు వర్క్లోడ్ ఎక్కువగా అనిపించినా ఫలితం మాత్రం మీ పక్షానికే వస్తుంది. సహచరులతో గడిచిన రోజులలో వచ్చిన చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఇప్పుడు క్లియర్ అవుతాయి. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి ఒక మంచి ఛాన్స్ కూడా కనిపిస్తుంది. ఈ వారం మాటలకు వాల్యూ ఉంటుంది.
కాబట్టి మీరు చెప్పే మాటలలో ధైర్యం ఉండాలి. ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే తులారాశి వారికి ఈ వారం ఆర్థికంగా మితమైన కానీ స్థిరమైన ఫలితాలు కనిపిస్తాయి. పాత బాకీలు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. అనుకోని ట్రావెలింగ్ ఖర్చులు కూడా రావచ్చు. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ అయితే మంగళవారం మరియు బుధవారం స్టార్ట్ చేయకండి. ఇంట్లో ఏదో చిన్న కొనుగోలు కూడా జరగవచ్చు. హస్తంలో వచ్చే డబ్బు కన్నా వెళ్ళే డబ్బు కొద్దిగా ఎక్కువగా అనిపించవచ్చు, కానీ ఆందోళన అవసరం లేదు. ఇక ప్రేమ సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే ఈ వారం సంబంధాలలో చాలా ఆప్యాయత, సమతౌల్యం కనిపిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి పాత అపార్థాలు తొలగిపోతాయి. పార్ట్నర్ మీ ఎదుట తన మనసు తెరవడం మొదలు పెడతారు. సెటిల్మెంట్ లేదా కమిట్మెంట్ గురించి చర్చలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక వివాహితులకు చిన్న చిన్న మాటలు తగులకు దారితీసినా చివరికి పరస్పరం అర్థం చేసుకోవడం పెరుగుతుంది. కుటుంబంలో శాంతి, సామరస్యాలు మెరుగుపడతాయి. ఇక ఆరోగ్యం ఎలా ఉంది అంటే మానసిక ప్రశాంతత పెరుగుతుంది. నిద్ర సమస్యలు తగ్గుతాయి. తలనొప్పి, ఒత్తిడి మాత్రం కొన్ని రోజులలో కనిపించవచ్చు. ఎక్కువగా నీరు తాగే అలవాటు చేసుకోండి. ఇక ఏ పూజా పరిహారం చేయడం వల్ల సంతోషాలు వెల్లువిరుస్తాయో ఇప్పుడు చూద్దాం. శుక్రగ్రహ శాంతి కోసం ప్రతి శుక్రవారం దేవాలయంలో పసుపు లేదా తెలుపు పువ్వులను సమర్పించండి. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల క్రింద జన్మించిన వారిని వృశ్చిక రాశి వారు అని అంటారు. అయితే ఇప్పుడు వృశ్చిక రాశి వారి లక్షణాలు మరియు స్వభావం ఎలా ఉంటుందో చూసేద్దాం. వృశ్చిక రాశి అనగానే మనకు గుర్తుకు వచ్చేది రహస్యత, ఆత్మవిశ్వాసం, లోతైన ఆలోచన మరియు బలమైన సంకల్పం. ఈ రాశి వారు ఎవరితోనైనా బయటకు చూపించకపోయినా హృదయంలో మాత్రం చాలా లోతుగా అనుభవిస్తారు. ఎవరికైనా నమ్మకం పెడితే ప్రాణం పెట్టి కాపాడే స్వభావం కలవారు. వారి మనసు చదవడం చాలా కష్టం. కష్టకాలంలో కూడా ధైర్యంగా నిలబడే శక్తి వారికి ఎక్కువగా ఉంటుంది. ఎంతో షార్ప్ మైండ్ కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారే తమ సొంత శక్తి అని వాళ్ళు భావిస్తూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి వారికి నాలుగవ వారం అంటే నవంబర్ నాలుగవ వారం ఎలా ఉందో చూసేద్దాం. జాబ్, కెరీర్ పరంగా చూస్తే ఈ వారం మీ కెరీర్లో ఒక స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీరు చేసిన కష్టం ఎవరూ కనిపెట్టలేదనుకున్నా ఈ వారం అది కనిపిస్తుంది.
సీనియర్లతో మీ సంబంధం మెరుగుపడుతుంది. ఒక కొత్త బాధ్యత ఇవ్వబడే అవకాశం కూడా ఉంది. ఉద్యోగ మార్పు గురించి ప్లాన్ చేస్తున్న వారికి శుభ సమాచారం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆఫీసులో మీ మాటకు ప్రాముఖ్యత కూడా పెరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం ఇతరులను కూడా ఇన్స్పైర్ చేసేలాగానే ఉంటుంది. ఈ వారం మీకు ప్రత్యర్థులు కూడా తగ్గిపోతారు. ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఆర్థికంగా చాలా మంచి బలం కనిపిస్తుంది. పాత ఇన్వెస్ట్మెంట్స్ రిటర్న్స్ రావచ్చు. ఇంటికి సంబంధించి ఏదైనా మంచి వార్త కూడా వచ్చే అవకాశం ఉంది. ఒక పెద్ద ఖర్చు ఉండొచ్చు, కానీ మిగతా విషయాలు పాజిటివ్గానే ఉంటాయి. ధనలాభం గురువారం, శనివారం జరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు కొత్త కాంట్రాక్ట్స్ కూడా రావచ్చు. ఇక ప్రేమ సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే, ప్రేమలో ఉన్నవారికి భావోద్వేగాలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. మీకు మీరు అర్థం చేసుకున్నట్లే ఈ వారం మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకుంటారు. లోతైన డిస్కషన్స్ జరిగి మంచి వారం ఈ వారం అవుతుంది. వివాహితులకు ఎలా ఉంది అంటే, భార్యాభర్తల మధ్య అఫెక్షన్ పెరుగుతుంది. చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. ముఖ్యంగా మంగళవారం, బుధవారం జాగ్రత్తగా ఉండండి. కానీ అవి వెంటనే సర్దుకుపోతాయి. ఈ వారం మీరు మనసును వినండి అనే సందేశం ఎక్కువగా ఫీల్ అవుతారు. ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంది అంటే, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. చిన్నపాటి జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. రాత్రిలో ఆలస్యంగా నిద్రపోకుండా ఉండాలి. ఇక ధ్యానం, ప్రాణాయామం ఈ వారం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక పూజా పరిహారం ఏం చెయ్యాలి అంటే, మంగళగ్రహ శాంతి కోసం మంగళవారం హనుమాన్ దేవాలయ సందర్శనం తప్పనిసరి చెయ్యండి. శుభ ఫలితాలను పొందండి. మొత్తంగా చూసుకున్నట్లయితే తులారాశి వారు ఈ వారం తమ జీవితంలో సమతౌల్యాన్ని, సంబంధాలను, పనిలో జాగ్రత్తను సరిగ్గా నిలబెట్టుకుంటే మంచి పురోగతి సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ వారం శక్తి, ధైర్యం, అవకాశాలు ఇవన్నీ కలిసి వస్తున్నాయి. మీరు ఎలాంటి ఆలోచనతో ముందుకు సాగుతారో మీ ఫలితాలు కూడా అంతే బలంగా మారుతాయి. ప్రతి వారం లాగానే ఈ వారం కూడా మీ జీవితం కొత్త దారులను చూపించబోతోంది. గ్రహబలాన్ని సద్వినియోగం చేసుకోండి, శాంతిగా ఉండండి. అదృష్టం తప్పకుండా మీ దారిలోకే వస్తుంది. చూసాం కదండి నాలుగవ వారం ఫలితాలని. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే గనక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.